హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్కారము. ఎంతో శ్రద్ధతో చక్కగా ఎంతో మంది ఎంతో చక్కగా ఇంట్రెస్ట్గా విని నన్ను ఇంకా ప్రోత్సహిస్తున్నందుకు thank you thank you so much masters. మరి prakruthi eight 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 ఛానల్కి స్వాగతం. మరి విశ్వ గురుమండలి బ్రహ్మర్షి పత్రి సార్, అమ్మ స్వర్ణమాల పత్రి అమ్మ దివ్య ఆశీస్సులతో లూయిస్ ఎల్హే గారి చైతన్యంతో ఇక మీ జీవితము మీ చేతుల్లో అన్న బుక్ని మనం చదువుకుంటున్నాము. దానిలో పదకొండో పాయింట్ పని. మరి ఇక్కడ ఏం చెప్తున్నారంటే, నేను చేసే ప్రతి పని నాకు పూర్తి సంతృప్తినిస్తుంది. ఇక్కడ ఈ వాక్యము పట్ల నిజంగా మనం అలా ఉండాలనుకుంటున్నామా? అలా కాకుండా మరి కొన్ని వాక్యాలు కిందనిచ్చారు, మరి వాటిలాగా ఉందామనుకుంటున్నామా? ఇక్కడ మనకు మనమే చెక్ చేసుకోమని చెప్తున్నారనమాట. కొన్ని పనులు మనకు చేస్తే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, కొన్ని మనకి ఇష్టం లేకుండా చేయవలసిన పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ఇష్టం లేకుండా కొన్ని పనులు ఉంటాయి కదా, అందులో కొన్ని పాయింట్స్ చెప్పారనమాట. నేను ఈ ఉద్యోగంలో అంటే చేస్తూ ఉన్నాడు కానీ నేను కొనసాగలేను, నా బాస్ అంటే నాకు చాలా అసహ్యము, మరి నాకు కావలసినంత నేను సంపాదించలేను, మరి నేను చేసిన పనిని వాళ్ళు ఎప్పటికీ కూడా మెచ్చుకోలేరు. ఇటువంటివన్నీ మనం పెట్టుకుని ఉంటున్నాము. మరి ఇవన్నీ కూడా మిమ్మల్ని మీరు సమర్థించుకునేందుకు చేసే నెగిటివ్ ఆలోచన విధానాలు. ఇటువంటి విధానాలు మరి మీకు ఎలా మంచి స్థానాన్ని ఇస్తాయి? మరి అలా ఆలోచించడము ఒక సమస్యగానే మనకి తయారవుతుంది. ఒకవేళ మీకు ఇష్టం లేని జాబులో ఉంటే మీ స్థానాన్ని మార్చుకోదలిచిన, లేదా మీరు పనిచేసే చోట మీరు ఎటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నా, మీరు ఒక ఉద్యోగం పోగొట్టుకొని ఉన్నా, లేదా ఇటువంటి పరిస్థితులను సృష్టించుకొని ఉన్నా, మీరు మీ ప్రస్తుత పరిస్థితిని ఇక్కడ చెక్ చేసుకోవాల్సిన విధానము ఈ విధంగా ఉండాలి. ఏంటి అంటే ఇప్పుడు మనము మీరున్నటువంటి ఈ ప్రస్తుత పరిస్థితిని ప్రేమతో ఆశీర్వదించండి. ఇప్పుడు ఏదైనా ఒక ఉద్యోగం అవని, ఒక వ్యక్తి అవని, ఒక పని అవని, దాన్ని ప్రేమతో ఆశీర్వదించమని చెప్తున్నారు. మరి దాన్ని మీ యొక్క ఔన్నత పదములో ఒక పునాది రాయిగా గుర్తించండి. మీరున్న ప్రస్తుత పరిస్థితి మీ స్వంత ఆలోచన విధానాల వల్లే అది సృష్టి జరుగుతుంది. ఎదుటివారు మిమ్మల్ని చూసే విధానము మీకు ఇష్టము లేకపోయినట్లయితే అది మీ చైతన్యంలోని ఆలోచన విధానమే వారిని, వారి ప్రవర్తనను మీ వైపుకు ఆకర్షిస్తుంది. కాబట్టి మీ అంతరంగంలో ప్రస్తుతము మీరు చేస్తున్న జాబుని లేదా ఇంతకుముందు పోగొట్టుకున్న జాబుని పరిశీలిస్తే ఇప్పుడు మీరు జాబు చేస్తున్నటువంటి భవనాన్ని, మెట్లుని, గదులని, ఫర్నిచర్ని అన్నింటినీ కూడా మీరు ఎవరి కింద పనిచేస్తున్నారో వారిని, మరి మీతో కలిసి పనిచేసిన వారిని, మీ కస్టమర్ని అన్నింటినీ ప్రేమించండి, ఆకర్షించండి, ఆశీర్వదించండి.
తర్వాత మరి నేను పనిచేసే బాసులు చాలా అద్భుతమైన వారు అని చక్కగా భావించడం నేర్చుకోండి, ప్రారంభించండి. నా బాసు పట్ల నా పట్ల నా బాసు నా పట్ల చాలా మర్యాదగా గౌరవంతో ప్రవర్తిస్తున్నారు. నా బాసు చాలా మంచి సహృదయుడు, వారి దగ్గర పనిచేయడము సులభము, అది నా అదృష్టము అని భావిస్తూ ముందుకి సాగిపోతూ ఉంటే ఒకవేళ మీరే గనక బాస్ అయితే మరి మీరు అలాగే ప్రవర్తిస్తారు. ఎప్పుడైతే మనం ఒక ఒక మేనేజ్మెంట్గా ఆ స్థితిలో ఉంటే మీరు కూడా ఆ విధంగానే ప్రవర్తిస్తారు ఎప్పుడైతే ఇలా అనుకుంటామో. ఒక వ్యక్తి ఉద్యోగంలో కొత్తగా చేరాడట. అయితే అతను టెన్షన్ పడుతున్నాడు. మరి నువ్వెందుకు బాగా పని చేయలేవు, బహుశా నువ్వే చక్కగా పనిచేసి విజయం విజయము సాధించవచ్చేమో అని ఆవిడ చెప్పిందంట అతనికి. మరి నీ హృదయాన్ని తెరిచి ఉంచి నీలోని అనంతమైన సృజనాత్మకని బయటకు ప్రవహించనివ్వు. నీవు పనిచేసే సంస్థను, ఆ పని ఆ చోట పనిచేసే వారిని, నువ్వు ఎవరి కింద పనిచేసావో వారిని, ప్రతి కస్టమర్ని కూడా ప్రేమతో ఆశీర్వదించు, నువ్వు బాగా పని చేయగలవు అని ఈవిడ చెప్పి పంపించిందట. అతడు చక్కగా అది ఆచరణలో పెట్టి ఇప్పుడు అతడు మంచి జాబ్లో రాణిస్తూ మంచిగా ముందుకు వెళ్ళిపోతున్నాడట. ఒకవేళ మీరు ప్రస్తుతం చేస్తున్న జాబును వదిలేయదలిస్తే ఆ స్థానాన్ని మీరు ప్రేమతో వదిలేస్తున్నట్లుగా మరొకరు ఆ స్థానాన్ని ఆనందముతో, మరి మీరు కొత్త జాబుకి వెళ్ళాలనుకుంటే పాత జాబుని కూడా ఎంతో ప్రేమతత్వంతో కొత్త వ్యక్తి ఆ స్థానంలోకి వచ్చేటట్లయితే వాళ్ళని కూడా చక్కగా ఆశీర్వదిస్తున్నట్లు, ప్రేమతో స్వీకరిస్తున్నట్లుగా మనం భావిస్తే ఆ స్థానాన్ని ఆక్రమించడానికి బయట ఎంతోమంది, అంటే మీ కొత్త జాబ్కు వెళ్ళేటప్పుడు పాత జాబ్ కోసం ఎంతోమంది వెయిట్ చేస్తూ ఉంటున్నారు కదా, మరి అలాగే మీకోసము ఇంకొక స్థానం కూడా రెడీగా ఉంటుంది. ఇది మన జీవన చదరంగంలో ఇది చాలా సర్వసాధారణమైన విషయమే కదా. మరి ఉద్యోగము లేదా మనము చేసే పైన మనకు ఉండవలసిన భావన ఏంటి అంటే, మరి నాలోని అన్ని సామర్థ్యాల్ని, ప్రజ్ఞా పాటవాల్ని వెలికి తీసినటువంటి నాలోని సృజనాత్మకతను వ్యక్తీకరించుకునేందుకు అనువైన మరి నాకు తృప్తినిచ్చేటువంటి నూతనమైన అద్భుతమైన ఒక స్థానాన్ని నా జీవితంలోనికి ఆహ్వానించేందుకు నా హృదయాన్ని పూర్తిగా తెరిచి ఉంచుతున్నాను. అంటే ఒక వ్యక్తి అవని, ఒక జాబ్ అవని, ఒక ఏదైనా మన ఇంట్లో పర్సన్ అవని, మరి ఎప్పుడైతే మనము ఇలా చెప్పుకుంటూ ఉంటామో నా జీవితంలో ఆహ్వానించేందుకు నా హృదయాన్ని పూర్తిగా తెరిచి ఉంచుతున్నాను. నన్ను ప్రేమించే, గౌరవించే, మరి నేను ప్రేమించే వారి కొరకు వారితో పనిచేయుటకు ఒక అద్భుతమైన సన్నివేశము నా కోసము సృష్టించబడి ఉంది.
ఈ కొత్త ఉద్యోగము నాకు మంచి ఆదాయాన్ని ఇస్తుంది అని గట్టిగా మనం మనసులో, ఒక కొత్త ఉద్యోగం నాకు చాలా మంచి ఆదాయాన్ని ఇస్తుంది, లేదంటే నా జీవితంలోకి వచ్చిన వ్యక్తి నన్ను ఎంతో ప్రేమతో ఆదరణతో చూసుకుంటున్నారు. మరి ఎప్పుడైతే మనం అలా భావిస్తామో, ఒకవేళ మీరు పనిచేసే చోట మిమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెడితే వాళ్ళని కూడా ప్రేమతో ఆశీర్వదించండి. మనల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళని కూడా ప్రేమతో ఆశీర్వదించమని చెప్తున్నారు. వాళ్ళని మీరు తలుచుకున్నప్పుడంతా వాళ్ళ వాళ్ళని మనకి ఎనిమీగా ఉన్న వాళ్ళని కూడా ప్రేమతో ఆశీర్వదించండి. మరి అందరిలోనూ కూడా ప్రతి లక్షణము ఉంటుంది. మనము ఒక హిట్లర్ అయ్యేందుకు లేదా ఒక మదర్ తెరేసా అయ్యే మదర్ తెరీసా అయ్యేందుకు అందరూ కూడా యోగ్యులమే ఇక్కడ. బహుశా అలా అయ్యేందుకు మనం ఎంపిక చేసుకోలేము. అంటే అందరిలోని అటువంటి ఎనర్జీలు ఉన్నాయి, మనం అక్కడ ఎంపిక చేసుకోలేదు కాబట్టి వాళ్ళలా మనం లేము. మరి మీ ఎవరైనా మీరెవరన్నా చెప్పినా ఏ మీరేం చేసినా ఒప్పుకోకుండా ఉన్నట్లు ప్రవర్తిస్తుంటే ఆ వ్యక్తి మీతో చాలా ప్రేమతో ప్రశంసాపూర్వకంగా ఉన్నట్లు భావించండి. ఎవరైనా ఒక వ్యక్తి చాలా క్రూరంగా ప్రవర్తిస్తే ఆ వ్యక్తి పట్ల మీరు చాలా సున్నితంగా దయార్థ భావముతో ఉన్నట్లు భావించండి. ఇది మనకి నిజంగా చాలా కష్టమే, కానీ ఇది అలవాటు చేసుకోవాలి. మన జీవితం ఆనందంగా మారాలంటే తప్పక చేయవలసిన పనులు ఇవన్నీ కూడా. అవి చాలా ఈజీగా చెప్తాం కానీ మర్చిపోతూ ఉంటాం. కానీ అది అలా కాకుండా మనము ఆ ఎప్పుడు కూడా అదే స్థితిలో నేను ఉండాలి అని మన హృదయం పైన మనం చెయ్యి వేసుకొని ఆ కఠినంగా క్రూరంగా ప్రవర్తిస్తున్న వ్యక్తి కూడా మరి ఆ వ్యక్తి పట్ల కూడా మీరు ఎంతో దయార్థ భావంతో ఉన్నట్లుగా భావిస్తే, ఒక వ్యక్తిలో మీరు కేవలం మంచి లక్షణాలను చూసినట్లయితే ఆ వ్యక్తి ఆ లక్షణాల పట్ల మీ పట్ల చూపిస్తాడు. ఆ వ్యక్తి మిగతా వారితో ఎలా ప్రవర్తించినా మీ పట్ల మీరు భావించినట్లే అవతల వాళ్ళ వైపు ఆ వ్యక్తి ఎలా ప్రవర్తించినా మీకు అనవసరము. మీరు ఎలాంటి భావన చేస్తున్నారో ఆ వ్యక్తి మీ పట్ల ఆ విధంగా ప్రవర్తిస్తాడు. ఎగ్జాంపుల్, ఒక అబ్బాయి ఒక క్లబ్లో పియానో వాది వాయిస్తున్నాడు అనుకుందాం. కొత్తగా ఉద్యోగంలో చేరాడు. మరి ఆ బాసు చాలా కఠినాత్ముడు, చెడ్డవాడిగా ఇతను అనుకుంటున్నాడు. అతని కింద పనిచేసే వారంతా అతడు లేనప్పుడు అతన్ని మిస్టర్ యమ అని పిలిచేవారట బాసుని. మరి ఆ అబ్బాయి ఇటువంటి పరిస్థితుల్లో ఈవిడ దగ్గరికి వచ్చాడంట. లూయిస్ ఎలహే గారి దగ్గరికి ఈ అబ్బాయి వచ్చాడనమాట. అందరూ కూడా మిస్టర్ యమ అని అతను పిలుస్తుంటే ఈ అబ్బాయి ఈవిడ దగ్గరికి వెళ్ళాడట. ప్రతి వ్యక్తిలోనూ కూడా మంచి లక్షణాలే ఉంటాయి. మరి అతడు ఇతరులతో ఎలా ప్రవర్తిస్తున్నా వారి ప్రవర్తన రీతి మనల్ని ప్రభావితం చేయజాలదు. నీవు అతడిని తలుచుకున్న ప్రతిసారి ప్రేమతో ఆశీర్వదించు. నేనెప్పుడు చాలా అద్భుతమైన బాసుల దగ్గరే పనిచేస్తాను అని పదే పదే నువ్వు భావిస్తూ ఉండు అని ఈవిడ చెప్పారట అతనికి.
నేను ఎప్పుడు కూడా అద్భుతమైన బాసుల దగ్గరే నేను పనిచేస్తానని నువ్వు అనుకుంటూ ఉంటే నీకు అదే జరిగి తీరుతుంది నాన్న అని ఈవిడ చెప్పారట. మరి ఆ సలహాను అతడు అలాగే పాటించాడట. తన బాసు వద్ద మంచి పేరు తెచ్చుకొని బోనసులు కూడా అందుకున్నాడు. మరి తర్వాత తన బాసు యొక్క ఇతర క్లబ్బుల్లో కూడా పియానో వాదించ అంటే ఇక్కడే కాదు వేరే దగ్గర కూడా వాయించేందుకు ఇతను మంచి నియమించబడ్డాడట. మరి ఇతరులు మాత్రము తమ బాసుపై నెగిటివ్గానే ఆలోచనలు వదులుతూ వారందరూ మునుపటిలాగే అతడితో ఇబ్బందులు పాలవుతున్నారు. మరి అంటే మన ఆలోచన అంత అద్భుతమైన ఆలోచనలు చెయ్యాలి ఇక్కడ అని ఎంత ఆవిడ మొత్తుకున్నట్టు చెప్తున్నారు. మీరు అలా ఉండకండి, ఈ విధమైన ఆలోచనలు చెయ్యండి. మరి ప్రస్తుతము మీరు కోరుకున్న జీవితం మీకు అందకుండా ఉంటే మీకు లభిస్తున్న ప్రస్తుత జీవితమును ప్రేమతో ఆశీర్వదించండి. ఇప్పుడు మనం కావాలనుకున్నది మనం పొందలేదు అనుకున్నప్పుడు ఈ జీవితాన్నే, నా జీవితాన్ని నేను ఆశీర్వదించుకుంటున్నాను ప్రేమతో అని మనం ప్రస్తుతం ఉన్న వాటిపై కృతజ్ఞతా భావంతో ఉంటే అవి ఇంకా ఇంకా వృద్ధి చెందుతాయి. మరి మీరు ఇప్పుడు ఇంకా ఎక్కువ సిరి సంపదల కొరకు, భోగ భాగ్యాల కొరకు మీ జీవితాన్ని తెరిచి ఉంచండి. మీరు కోరుకునే ఎక్కువ జీతము కూడా మీకు ఇందులో భాగంగానే భావించండి. మీ జీవితంలో పెంపుదలకు మీరు అర్హులని భావించండి. అది మీలోని నెగిటివ్ లక్షణాలకు కాదు, మీరు మీ సంస్థకు మరి యాజమాన్యానికి ఒక ఆస్తి లాంటి వారు. వారి నుంచి వారి లాభాల్లో కొంత వాటాని మీరు కోరుకుంటున్నారంతే. ఎప్పుడూ కూడా మీ పనిలో మీకు చేతనైనంత చెయ్యండి. అప్పుడే ఈ సృష్టి మిమ్మల్ని మీరున్న స్థితి నుండి ఉన్నతమైన స్థితికి తీసుకువెళ్తుంది. అలా ఇంకా ఇంకా ఉన్నతమైన స్థితులకు తీసుకువెళ్తూనే ఉంటుంది. మరి మీరు ఇప్పుడున్నటువంటి చైతన్యమే మీరు ఇప్పుడున్నటువంటి స్థితిలో మిమ్మల్ని ఉంచింది ఆ చైతన్యమే. మిమ్మల్ని అక్కడ ఉంచడమే లేదా ఇంకా ఉన్నతమైన స్థి స్థితికి తీసుకువెళ్ళడమో చేస్తుంది. అది మీరు నిర్ణయించుకున్న దాన్ని బట్టే జరుగుతుంది మాస్టర్స్. ఇక్కడ ఎవ్వరూ కాదు, మనకు మనమే ఇక్కడ డిజైన్ చేసుకొని మన లైఫ్ని మనమే ఇక్కడ సృష్టి చేసుకుంటున్నాము. మరి ఇక్కడ చక్కగా ఒక దైవికమైన వాక్యం కూడా చెప్పారు. ఇక్కడ నేనున్న ఈ జీవితపు అనంత తత్వములో అంతా సవ్యముగా, ఒక్కటిగా, సంపూర్ణముగా ఉంది. నా యొక్క విలక్షణమైన సృజనాత్మకమైన ప్రజ్ఞా పాటవాలన్నీ నాలోంచి బహిర్గతమే నన్ను పూర్తిగా సంతృప్తిపరిచే విధముగా వ్యక్తమవుతున్నాయి. నా సేవలు పొందడం కోసము బయట నేను ఎంతోమంది వేచి చూస్తున్నారు. నా సేవలకు ఎప్పుడూ విలువ ఉంటుంది. నేనే నాకు కావలసిన దాన్ని మరి నేను చెయ్యవలసిన దాన్ని ఎంపిక చేసుకుంటాను.
నేను చేసే ప్రతి పని నాకు ఎంతో సంతృప్తితో పాటు మంచి ఆదాయాన్ని ఇస్తుంది. నా పనిని నేను ఎంతో ఉల్లాసముతో ఉత్సాహముతో చేస్తాను. మరి నా ప్రపంచంలో అంతా సవ్యముగా ఒక్కటిగా ఉంది అని చక్కగా ఎంత అద్భుతంగా మనం అనుకుంటాం ఇది చాలా ఈజీ అని. అది పాటించాలి కూడా. ప్రతి క్షణము ఎరుకతో ఉండి ప్రతిరోజు ఆ దైవిక వాక్యాల్ని మనం పా మెమరీ చేసుకుంటూ అటువంటి భావన చేసుకుంటూ ఉంటే అదే జరిగి తీరుతుంది మాస్టర్స్. నెక్స్ట్ పాయింట్ విజయము, పన్నెండవ పాయింట్. మరి జీవితంలోని ప్రతి అనుభవము విజయమే. ఇంతకీ అసలు ఓటమి అంటే ఏమిటి? మనకు కావలసిన విధముగా మనం ఊహించిన విధంగా ఏదైనా జరగకపోతే దాన్నే మనం ఓటమి అనుకుంటాం. కానీ అనుభవానికి సంబంధించిన వరకు అది ఎప్పుడూ కూడా తప్పు కాదు. మనము మన అంతర ఆలోచనలను, నమ్మకాలను సంపూర్ణంగా బహిర్గత ప్రపంచంలో ప్రతిబింబిస్తాము. మీరు విజయం సాధించలేదంటే విజయం వైపు మీరు ఒక అడుగు తక్కువ వేశారేమో, లేక మీకు అర్హత లేదని మరి ఎవరైనా చెప్పగా మీరు నమ్మారేమో, అందుకే మీరు అనర్హులని భావిస్తున్నారేమో. అంటే ఏదైనా మనం ఆ విధంగా ఆ పని చేయకపోవచ్చు, మన భావన మన ఆలోచన అక్కడికి వెళ్ళిపోతుంది కాబట్టి ఆ విధంగా ఉంటే మనం విజయం సాధించలేకపోతున్నాము. మరి కంప్యూటర్తో పని చేస్తున్నప్పుడు ఏదైనా పొరపాటు జరిగితే అది ఎప్పుడూ నా వల్లే అయి ఉంటుంది. మరి నేను చేసిన పని కంప్యూటర్ వ్యవస్థకు అనుగుణంగా లేదేమో, అంటే నేను కంప్యూటర్ గురించి ఇంకా నేర్చుకోవలసి ఉంది. అలాగే విజయం కూడా. మరి ఒకవేళ మొదటి ప్రయత్నంలో మీరు విఫలమైతే, అంటే ఏదైనా ఒక పని చేసేటప్పుడు అది మనం కరెక్ట్గా చేయడం రాకపోయినట్లయినా మళ్ళీ తిరిగి ప్రయత్నం చేయండి. అలాని మొదటి చేసినట్టుగా కాకుండా మరి ఆ మొదటి చేసిన పొరపాట్లని మరింత జ్ఞానంతో కా పరిశీలించి ఇంకా అద్భుతంగా మరింత జ్ఞానంతో చెయ్యండి. మరి జీవితంలో మనం ముందుకు సాగించడము అన్నది ఇక్కడ మన జన్మ హక్కు మాస్టర్స్. మరి మీరు మీ జీవితంలో సా విజయం సాధించడం లేదంటే మీ శక్తి సామర్థ్యాలకు అనుగుణంగా మీరు ప్రయత్నించడం లేదా మీరు విజయం సాధించలేమని నమ్ముతున్నారు, లేదా మీరు సాధిస్తున్న విజయాల్ని గుర్తించడం లేదని ఇక్కడ అర్థము. ఇక్కడ మన ఆలోచన భావన వల్లే మీరు ఆ విజయాన్ని సాధించలేకపోతున్నారు. మరి ప్రస్తుతము మనమున్న స్థితి కన్నా ఎంతో ఉన్నతమైన స్థితిలోని ప్రమాణాల్ని లేదా లక్ష్యాల్ని ఎంచుకుంటే ఇప్పుడున్న పరిస్థితులకు అనుగుణంగా ఆ ప్రమాణాన్ని లేదా లక్ష్యాల్ని సాధించడము అసాధ్యం కనుక మనం ఖచ్చితంగా ఓడిపోతాము. మరి ఒక పసిపాప నడ నడవటానికి లేదా మాట్లాడటానికి నేర్చుకునేటప్పుడు తను చేసే ప్రతి ప్రయత్నాన్ని ప్రోత్సహిస్తూ తన యొక్క చిన్న మార్పుని మనం మెచ్చుకుంటాం, అంతే కదా.
అడుగు వేసేటప్పుడు పడిపోయినా మనం మెచ్చుకుంటూ ఉంటాం. అందుకే ఆ పాప ఎంతో ఇంకా ఉత్సాహంగా ఆత్రంతో ఇంకా నేర్చుకోవడానికే చక్కగా ప్రయత్నం చేస్తుంది. మరి ఏదైనా కొత్త విషయం నేర్చుకునేటప్పుడు ఇలాగే మిమ్మల్ని మీరు ప్రోత్సహించుకుంటూ మెచ్చుకుంటూ ప్రయత్నం చేస్తున్నారా? లేకపోతే మీరెందుకు పనికిరారు, నేను తెలివితేటలు లేని వాడిని, నాలో టాలెంట్ లేదు, నేను జీవితంలో ఓడిపోయాను నిందించుకుంటూ మరి నేర్చుకోవడమే అక్కడ కష్టతరమైపోతుంది మాస్టర్స్. మరి ఎంతోమంది ఇక్కడ నటీనటులు మొదట అక్కడ రిహార్సల్ చేస్తూ బాగా నటించాలని అనుకుంటారు. కానీ ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అదేంటంటే అసలు రిహార్సల్ ఒక ఉద్దేశం ఏంటంటే నేర్చుకోవడము. ఆ రిహార్సల్ సమయంలో మనం చేయవలసిన తప్పులన్నీ చేసేసి నేర్చుకోవడానికి వీలైన అన్ని కొత్త విధానాల్ని ప్రయోగించవలసి ఉంటుంది. ప్రయత్నాలు చేసి చేసి మనం కొత్త విషయాలను నేర్చుకొని పరిపూర్ణముగా చేసే విధానము మనలో సహజంగా ఉండేటట్లు మనము తయారు కావాలి. ఏదైనా ఒక సబ్జెక్టు ఒక పుస్తకం చదివి చూడకుండా చెప్పడం అని, లేదంటే ధ్యానం క్లాసులకు వెళ్ళేటప్పుడు నేను అద్భుతంగా చెప్పగలను ఈ బుక్ గురించి, లేదంటే ఒక టాపిక్ గురించి నేను చెప్పగలను అని గట్టిగా దృఢంగా అనుకుంటే ఫస్ట్ సారి బాగా ఎదుటి వాళ్ళకన్నా మనం బాగా చెప్పలేకపోవచ్చు. కానీ అయినా నేను ఇంకా అద్భుతంగా చెప్పగలను అని మనం ఎప్పుడైతే అనుకొని ముందుకు అడుగులు వేస్తామో మనం ఎంతో ప్రగతిని సాధించగలిగిన వాళ్ళు అవుతాం మాస్టర్స్. మరి మరి దానికోసము వారి ప్రగతి వెనుక ఎన్నో లెక్కలేనన్ని గంటల సాధన కూడా ఉండాలి. మరి ఇంతకుముందు ప్రయత్నించిన విధంగానే ప్రయత్నించకూడదు, కొత్తగా ప్రయత్నం చేయాలి. ఒక పని చేసేటప్పుడు ఫస్ట్ బాగా చెయ్యము, రెండోసారి బాగా కొద్దిగా బాగా చేస్తాం, మూడోసారి కొద్దిగా, నాలుగోసారి ఫుల్ ఫ్లెక్స్డ్గా అద్భుతంగా చేయగలుగుతాము. మరి కొత్తగా ఎలా చేయాలో మీకు తెలియదు కనుక ఒకవేళ అలా చేసి ఓడిపోతే అవమానము భరించలేరు. కాబట్టి నేర్చుకోవడం అంటే మనం సరిగా చేసే వరకు ప్రయత్నాలు చేసి చేసి సరిగ్గా చేయడం తెలుసుకొని అందులో నిష్ణాతులు కావడమే. మరి మీరెంతకాలంగా మరి మన జీవితంలో ఓటమిని చూస్తున్నా పర్వాలేదు, ఈ క్షణం నుంచైనా మన జీవితంలో విజయాల్ని సృష్టించుకోవడం ప్రారంభిద్దాం మాస్టర్స్. మరి ఏ రంగంలో ఉన్నా పర్వాలేదు, ఇక్కడ సత్యం ఒక్కటే. మన విజయాలని విత్తనాల్ని మన జీవన క్షేత్రంలో నాటుదాము, అవే ఫలించి గొప్ప పంటనిస్తాయి మాస్టర్స్. మరి విజయం సాధించడానికి ఉచ్చరించుకోవలసిన కొన్ని అద్భుతమైన వాక్యాలు ఇక్కడ ఇవ్వబడ్డాయి. వాటిని మనసులో గట్టిగా మనం చెప్పుకుంటైతే ఆ భావం, ఆ చైతన్యమే మనలో నింపుకుందాము. మరి ఏమనుకోవాలి అంటే, నేను పట్టిందల్లా బంగారమే అవుతుంది. మరి అందరికీ ఎంత కావాలంటే అంత ఉంది, నాకు కూడా అలాగే ఎంత కావాలంటే అంత ఉంది. ఒకవేళ మనం వ్యాపారస్తులమైతే మరి నాకెంతో మంది కస్టమర్లు ఉన్నారు, మరి నాలో ఓ వినూత్నమైన విజయము, చైతన్యము ఏర్పడింది. సకల సంపదలకు నేనొక కేంద్ర బిందువుని. నేను కోరుకున్న దానికన్నా ఎక్కువగా నాకు ప్రసాదించబడుతుంది. నేను ఇంకా ఏదైతే కోరుకుంటున్నానో ఇంకా అంతకన్నా ఎక్కువే నాకు వస్తుంది. అన్ని రకాల సంపదలు, సకల భోగ భాగ్యాలు నా వైపు ఆకర్షించబడుతున్నాయి. గొప్ప గొప్ప అవకాశాలు జీవితము అన్ని కోణాల్లో నా కోసము వేచి ఉన్నాయి. మరి ఇప్పుడే మనం ఏవైతే చెప్పుకున్నామో ఆ దైవిక వాక్యాలను, మరి వాటిలో ఏదో ఒక వాక్యాన్ని మనం డిసైడ్ చేసుకొని కొన్ని రోజుల పాటు ఏదో ఒకటి, నేను పట్టిందల్లా బంగారము, ఆ ఒక్క వాక్యాన్నే మనం కొన్ని రోజుల పాటు మనసులో గట్టిగా అనుకుంటే, ఇంకొక తర్వాత కొన్ని రోజులు గట్టిగా ఉచ్చరించుకొని మళ్ళీ ఇంకొన్ని రోజుల తర్వాత ఇంకొక విషయాన్ని, మరి ఈ విషయంతోనే మీ చైతన్యాన్ని నింపండి. అవి ఎలా సంభవిస్తాయో ఆలోచించొద్దు. అన్ని అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. మీలోని ఆ దివ్యమైన అంతర్ప్రజ్ఞను విశ్వసించండి, అది జరిగి తీరుతుంది అని మనం మనకు మనము గట్టిగా అనుకోమని చెప్తున్నారు. ఆ ప్రజ్ఞనే మీ జీవన యానపు దిక్సూచిగా ఎంచుకోండి. మీ జీవితంలోని ప్రతి రంగంలోనూ విజయం సాధించడానికి మీరు పరిపూర్ణంగా అర్హులే. ఎప్పుడైతే మనం గట్టిగా అనుకుంటూ ఉంటామో, ఒక్కటే ఒక్కటే వాక్యాన్ని మనం గట్టిగా ఉచ్చరించుకున్నట్లయితే అదే జరిగి తీరుతుంది. మరి అలాగే చక్కని ఒక అద్భుతమైన దైవిక వాక్యము, నేనున్న ఈ జీవితపు అనంత తత్వములో అంతా సవ్యముగా, ఒక్కటిగా, సంపూర్ణముగా ఉంది. నన్ను సృష్టించిన విశ్వశక్తితో నేను ఏకమై ఉన్నాను. విజయానికి కావలసిన సర్వశక్తులు నాలోనే ఉన్నాయి. ఒక వినూత్నమైన విజయపు చైతన్యము నా ద్వారా ప్రవహిస్తూ నా జీవితపు అన్ని కోణాల్లోనూ అభివ్యక్తీకరించబడుతున్నది. నేను ఎంచుకున్న ప్రతి అంశములోనూ విజయం సాధిస్తున్నాను. ప్రతి అనుభవం నుండి ఎన్నో పాఠాలు నేర్చుకుంటున్నాను. విజయము నుండి విజయానికి, ఉన్నతి నుండి ఉన్నతికి నా ప్రయాణము సాగుతుంది. ఇలా విజయ పరంపరలను సాగిస్తూ నా జీవితంలో అత్యున్నతమైన విజయాలను నేను అందుకుంటాను. మరి నా ప్రపంచంలో అంతా సవ్యముగా ఒక్కటిగా ఉంది. ఇవే దైవిక వాక్యాలు ప్రతిరోజు మననం చేసుకోవడమే. నేను పట్టిందల్లా బంగారము, నా జీవితంలో అంతా సవ్యముగా ఉంది. నన్ను నేను ప్రేమించుకుంటున్నాను, నన్ను నేను మంచిగా ఒప్పుకుంటున్నాను. ఇవి ఇవే మన హృదయంలో లోపల ఎప్పుడైతే భావన చేసుకుంటూ ఉచ్చరించుకుంటూ ఉంటామో అవి యూనివర్స్లోకి వెళ్ళిపోయి అదే మనకి రిఫ్లెక్ట్ అయ్యి మళ్ళీ తిరిగి మన జీవితం ఆనందంగా సాగడానికి అవకాశం ఉంటుందని ఆవిడ బల్ల గుద్ది మరీ చెప్తున్నారు మాస్టర్. మనం కూడా మన లైఫ్లో అప్లై చేసుకుందాం masters. Thank you, thank you.